To my channel. ఇవాళ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ ఎలానో చూసుకుందాం చూద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Front పార్ట్ని ఈజీగా నా స్టైల్లో నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో చూపిస్తున్నాను. అందరికీ బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ బాగా కుదురుతాయి, న్యూ బిగినర్స్కి ఫ్రంట్ పార్ట్ అనేది కుదరదు కదా. అలాంటప్పుడు ఈజీగా ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే నెక్ తిప్పేసే జాకెట్ అనమాట. నెక్ తిప్పేసుకోవడమే. ముందుగా నెక్ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకోండి ఇలాగా. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుందాం చాలా ఈజీగా. ఈ విధంగా తిప్పేసుకోండి. తిప్పేసుకొని పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. ఏంటి ఈ లైనింగ్ వేస్తున్నాను అనుకుంటున్నారా? నారాయణ పట్టు శారీస్ హ్యాండ్స్కి వాటికి రెడ్ కలర్ వచ్చింది, అందుకని ఫ్రంట్ పార్ట్ కూడా రెడ్ తీసుకున్నాను. నేను తీసుకోలేదులేండి, కస్టమర్స్ అదే తెచ్చిచ్చారు. పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఆల్రౌండ్ ఇలా కుట్టేసుకోండి. ఎప్పుడైనా లైనింగ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి, అప్పుడే మనకి జాకెట్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఒకవేళ ఎక్కడన్నా తక్కువైనా కట్ చేసేసుకోవచ్చు. ఈ హ్యాండ్ అనేది ఇక్కడ పెట్టామంటే బ్లౌజ్కి ముడతలు రాకుండా వస్తుంది. ఇది ఒక యూస్ఫుల్ టిప్ దీంట్లో. ఇప్పుడు చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేసుకుందాం. మనకి బ్యాక్ పార్ట్ బాగా కుదురుతుంది, ఫ్రంట్ పార్టే తొందరగా కుదరదు అనమాట. కుడుతూ కుడుతూ ఉండంగా వచ్చేస్తుంది. స్టార్టింగ్లోనే రాలేదు అని మీరు ఎప్పుడు భయపడకండి. ఒక ఫైవ్ సిక్స్ బ్లౌజెస్ కుట్టామంటే ఈజీగా వచ్చేస్తుంది. స్టార్టింగ్లోనే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కుదిరితే చాలు మనకు బ్లౌజ్ అంతా కుదిరినట్టే. నేనైతే డాట్స్కి మెయిన్ డాట్ కోసం టూ ఇంచెస్ తీసుకున్నాను. అండ్ మెయిన్ డాట్ విడ్త్ వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. మీడియం సైజ్ వాళ్ళదనమాట, అందుకనేసి ఇలా తీసుకుంటున్నాను. అండ్ మెయిన్ డాట్ పొడవు వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా స్టిచ్ రావాలన్నమాట. టక్స్ ఇవ్వండి, ఆ టక్స్ రెండు కలిపేసి కుట్టేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి టూ ఇంచెస్ తీసుకుంటున్నాను ఉక్స్ పట్టి సైడ్ వేసే స్టిచ్. అండ్ ఈ స్టిచ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ ఇలాగా.
ఇలా తీసుకోవాలి. ఇప్పుడు స్టిచ్ చేద్దాం. ఈ రెండు డాట్స్ మనం వేసిన ఈ రెండు మార్క్స్ అనేది ఒక చోట వచ్చేటట్టు కలిపి పట్టుకోండి ఈ విధంగా. ఇక్కడ నుంచి స్ట్రైట్గా షోల్డర్ మధ్యలో పార్ట్లో కూడా ఇలా మడిచి పట్టుకోండి. ఈ స్టిచ్కి వేసే క్రాస్ స్టిచ్ షోల్డర్ మధ్య పార్ట్లోకి రావాలన్నమాట. చూసారా, కరెక్ట్గా మిడిల్లో ఉంది. ఇలా తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి సైడు స్టార్టింగ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి, ఎండింగ్ క్రాస్గా రానివ్వండి. అండ్ ఈ డాట్ని పట్టుకొని ఇక్కడ సంకల ఆర్మ్ హోల్, ఇక్కడ సంకల పార్ట్ని ఇలా పట్టుకోండి. ఎక్కడైతే స్ట్రైట్గా పీస్ వస్తుందో అక్కడ స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి ఇలా చూసారా ఎంత ఈజీగా స్టిచ్ చేసేసాను. ఇదిగోండి పఫ్ టైప్ వచ్చేసింది చూసారా చక్కగా. చాలు, ఇదే కదా మనకు కావాల్సింది. లేదు ఇంకా మనకు క్రాస్గా కావాలి, ఇంకా మనకు షేప్ ఉబ్బెత్తుగా కావాలి అనుకుంటే ఇక్కడ మనం వేసాం కదా స్టిచ్, దీన్ని ఇంకొంచెం క్రాస్గా ఇంకొంచెం క్రాస్గా ఇలా రాసి ఉంచామనుకోండి ఇంకొంచెం పఫ్ స్టైల్ వస్తుంది. ఇదిగోండి ఇంకొంచెం పఫ్ వస్తుంది. ఇంతేనండి, ఈజీగా ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవచ్చు. ఈ మెయిన్ డాటు షోల్డర్కి మిడిల్లో ఉండాలి. మనం ఈ షోల్డర్ పట్టి ఉంటుంది కదా, దానికి మిడిల్లోకి వచ్చిందంటే మనకి మెయిన్ డాట్ పర్ఫెక్ట్గా పడిందంటే ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి and subscribe to my channel.